జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆండాల్ తిరువడిగలై శరణం. తిరుప్పావై 15వ పాసురం గురించి చదువుకుందాం. దాని భావాన్ని తెలుగులో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎల్లే ఇలంగిలేయో ఎన్న మురంగుడియో శిల్లనబై ఎన్మిన్ నట్లై మీర్ పోదురుగిండ్రేన్ వల్లై ఉన్ కట్టరైగల్ పనయన్ వాయురిదుం వల్లిర్లల్ని నానేదనాయుడుగ వల్లేని పోదాయ్ ఉనెక్కెన్న వేరుడయో ఎల్లారు పోంటారో పోంటారో పోంటిరిన్కెలో వల్లానై కొండ్రానై మాతారై మాతలిక్క వల్లానై మాయనై పాడేలోరెంబవాయ్. ఈ యొక్క పాశురం తెలుగు భావం ఏమిటంటే, ఈ భావము సంభాషణ రూపంలో ఉన్నది. ఇక్కడ బయటి వారు, తర్వాత లోపల ఉన్నటువంటి గోపాంగన, ఇక్కడ రెండు సంభాషణలు సంభాషణ రూపంలో ఉన్నది. మొదటగా బయటి వారు ఏమంటున్నారంటే, ఓ లేత చిలుక, ఇంకా నువ్వు నిద్రిస్తున్నావా? ఇదేమి ఆశ్చర్యమే. లోపలి గోపాంగన అంటుంది, పూర్ణులైన పూబోడులారా, ఇదిగో వస్తున్నాను. బయటివారు, శీఘ్రంగా రావమ్మా. లోపలి గోపాంగన అంటుంది, అబ్బా, గొల్లుమని ఉలికిపడినట్లు గొంతెత్తి చెవులు గడియలు పడుచున్నట్లు పిలవకండి, వస్తాలే. బయటి వారేమంటున్నారు, ఓ చిన్ని చిలుక, నీవు చాలా చమత్కారంగా మాట్లాడుతావు. నీ నేర్పరితనము, నీ పుల్ల విరుపు మాటలు మేము ఇదివరకే ఎరుగుదుములే. లోపల గోపాంగన అంటుంది, మీరే అట్టి సమర్థులమ్మా, నేనేమి కాదులే. అయినా మీరన్నట్లు నేను ఎట్టి దానినేమో. రావాల్సిన వారందరూ వచ్చారా? బయట వారు అంటున్నారు, ఆ అందరూ వచ్చి చేరారు, నీవే వచ్చి లెక్క చూడవచ్చు కదా. లోపలి గోపాంగన, వచ్చి నేనేం చేయవలను చెప్పరాదు. బయటివారు, కువలయాపిడమనే కంసుని గజమును కంసాది శత్రువును సంహరించిన సర్వేశ్వరుడైన శ్రీకృష్ణుని కళ్యాణ గుణములను కీర్తింపగా రమ్ము. ఇట్లు చేసిన గాని మనము చేయు వ్రతము శుభప్రదముగా పూర్తి కాదు అని బయట నుంచి సమాధానం చెప్పి ఆమెను కూడా తమ గోష్ఠిలోనికి చేర్చుకున్నారు గోపికలు. తిరుప్పావై పదిహేనవ పా పాశురం యొక్క భావం ఇది అన్నమాట. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆండాల్ తిరువడికలై శరణం.